ఒకప్పటి స్టార్ హీరోయిన్ రోజా ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చాలా సినిమాలు చేసింది. దాదాపు 125 పైన సినిమాలు చేసిన రోజా రాజకీయాల్లోకి రావడంతో సినిమాలు మానేసిన jabardasth టీవీ షోలతో అందరికీ అందుబాటులో ఉండేది. అయితే గత ప్రభుత్వంలో మంత్రి అయ్యాక జబర్దస్త్ను కూడా వదిలేసింది. దీంతో రోజా ఇక సినిమాలు కానీ టీవీ షోల్లో కానీ మరి ఇంకా కనబడదు అనుకున్నారు నెటిజన్స్. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మారడంతో రోజా మళ్ళీ ఈ పరిశ్రమల్లో, అంటే అదేనండి సినీ పరిశ్రమల్లో బిజీగా మారుతుంది. ఆల్రెడీ తెలుగు టీవీ షోల్లో జడ్జిగా, గెస్ట్గా పలు షోలకు హాజరైన రోజా టీవీ షోలతో రీ ఎంట్రీ ఇవ్వడంతో ఆమె అభిమానులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు సినిమాల్లో కూడా రీ ఎంట్రీ ఇస్తున్నట్లు తెలుస్తుంది. తెలుగులో చివరగా 2013లో, తమిళ్లో చివరగా 2015లో రోజా సినిమాలు వచ్చాయి. కానీ అప్పటి నుంచి రోజా సినిమాలకు బాగా దూరమైందనే చెప్పాలి. తాజాగా తమిళ్లో ఓ అగ్ర నిర్మాణ సంస్థల్లో ఒకటైన సత్యజ్యోతి ఫిల్మ్స్ బ్యానర్లో డిడి బాలచంద్రన్ దర్శకత్వంలో లెనిన్ పాండ్యన్ సినిమా జరుగుతున్న విషయం మనకు తెలిసింది. ఈ సినిమాలో రోజా కీలక పాత్రలో నటించింది. రోజా చాన్నాళ్ల తర్వాత రీ ఎంట్రీ ఇస్తుంది అంటూ స్పెషల్ వీడియోని ఖుష్బూ రిలీజ్ చేశారు. ఈ వీడియోలో ఒకప్పటి star 90s queen Roja re entry ఇస్తుంది అంటూ ఆమె పాత సినిమాలకు సంబంధించిన కొన్ని క్లిప్స్ని ప్లే చేశారు. అప్పుడే రీ ఎంట్రీ ఇస్తున్న సినిమాలో కొన్ని సీన్స్ను కూడా యాడ్ చేసి చూపిస్తూ స్పెషల్గా ఆ వీడియోని చేశారు. దీంతో ఈ వీడియో చాలా వైరల్గా మారింది. లెనిన్ పాండ్యన్ సినిమా నుంచి వచ్చిన Roja special re entry video చూస్తే రోజా డీ గ్లామర్ పాత్రలో నటించబోతుందని, అందులోందే ఈ లుక్ అని తెలుస్తోంది. వయసైపోయి బాధపడుతున్న ఓ పెద్దావిడ లుక్స్లో రోజా ఈ విధంగా మనందరికీ కనిపించింది. మరి ఈ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చిన రోజా మళ్ళీ వరుసగా సినిమాలు చేస్తారా లేదా అన్న విషయం చూడాలి.